మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రోజు అత్యంత వైభవంగా ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ దేవదేవుడు లక్ష్మణ స్వామి వైకుంఠ ద్వారాన్ని గౌరవ పార్లమెంట్ సభ్యులు మా శ్రేయోభిలాషి గడ్డం వంశీకృష్ణ గారు, అదేవిధంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు, మేమందరం కూడా వేద పండితుల యొక్క ఏదైతే వారి ఆధ్వర్యంలో ఈరోజు వైకుంఠ ద్వారాన్ని ద్వారా స్వామివారి దర్శకున్నాం దర్శించుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర తెలంగాణ ప్రజానికి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఆ నరసింహుడు ఆ నరసింహ స్వామి ధర్మపురి నరసింహస్వామి అన్ని విధాలుగా అండగా ఉండి ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో ఆ దేవుడు అండగా ఉండాలని ఆశీర్వదించాలని, అదేవిధంగా ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా అదేవిధంగా తెలంగాణ ప్రజానికం అంతా కూడా చల్లగా ఆ లక్ష్మీ నరసింహస్వామి చూడాలని చెప్పి ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. కాల కాలమా నిర్ణయ ఆవిష్కరణ ముహూర్త సుముహూర్తోస్తు. లక్ష్మీ నృసింహ గోవింద. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు.